హాయ్ ఫ్రెండ్స్, రోజు నిమ్మకాయ నీరు తాగితే ఏమవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ప్రతిరోజు నిమ్మకాయ నీరు తాగుతారు. అయితే శరీరాన్ని రిఫ్రెష్ చేసే నిమ్మకాయ నీటి ప్రయోజనాలు, అపోహల గురించి అవగాహన ఉండడం చాలా ముఖ్యం. ఇది శరీరాన్ని హైడ్రేట్గా ఉంచడంతో పాటు రోగనిరోధక శక్తిని పెంచుతుంది, జీర్ణక్రియకు సహాయపడుతుంది. మరి దీనిపై ఉన్న అపోహలేంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిమ్మరసం శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది. దీంతో శరీరంలో నీటి శాతం పెరుగుతుంది. ఇది శరీరానికి చాలా అవసరం. నిమ్మకాయల్లో విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచడానికి, అలాగే చర్మ ఆరోగ్యం మెరుగుపరచడానికి దోహదపడుతుంది. ఒక గ్లాసు నిమ్మకాయ నీరు రోజువారీ విటమిన్ సి అవసరాన్ని పూర్తిగా తీర్చకపోయినా ఇది ఉదయం శరీరానికి అదనపు పోషకాల మోతాదును అందిస్తుంది. మరి జీర్ణక్రియకి ఎలా సహాయం చేస్తుందో తెలుసుకుందాం. కొంతమందిలో కడుపులో యాసిడ్స్ తక్కువగా ఉంటుంది. దీనివల్ల జీర్ణ సమస్యలు వస్తాయి. నిమ్మకాయ నీరు కడుపులో సహజ ఆమ్లతను పెంచడానికి సహాయపడుతుంది. తద్వారా జీర్ణక్రియ మెరుగుపడుతుంది. అయితే ఇది పూర్తి స్థాయి వైద్య చికిత్సకు ప్రత్యామ్నాయం మాత్రం కాదు. వేడి నిమ్మకాయ నీరు ఆరోగ్యానికి చాలా మంచిదని చాలామంది నమ్ముతారు. కానీ ఇది నిజం కాదు. వైద్య నిపుణుల అభిప్రాయం ప్రకారం నిమ్మరసాన్ని వేడి చేసినప్పుడు దానిలోని కీలక పోషకమైన విటమిన్ సి దెబ్బతింటుంది. కాబట్టి నిమ్మరసం కలపడానికి గోరువెచ్చని నీటిని మాత్రమే ఉపయోగించాలి. నిమ్మరసంలోని ఆమ్లం దంతాల ఎనామిల్ను కాలక్రమేణా దెబ్బతీసే అవకాశం ఉంది. ఈ ప్రభావాన్ని తగ్గించడానికి నిమ్మకాయ నీటిని స్ట్రా ఉపయోగించి తాగడం మంచిది. తాగిన వెంటనే శుభ్రమైన నీటితో నోటిని పుక్కిలించడం తప్పనిసరి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.